చిన్నగా పోదాం. ఇది చాలా భయంకరంగా ఉంది. బాయ్ అంటే ఇది చాలా అప్పట్లో ఎట్లా పని చేసేవాడు నాకు అర్థం కాలేదు. చాలా లోతుంది ఫ్రెండ్స్. పోను పోను వస్తాను ఇంకా మనం ఇంకా జస్ట్ ఒక చాలా ఉంది లోపల. మేబీ ఎన్ని కిలోమీటర్లు ఉందో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇది చాలా లోతు, దీనికి ఇచ్చే ఎండింగే లేదంట ఫ్రెండ్స్, ఎండింగ్ అనేది లేదంట. చూద్దాం ఫ్రెండ్స్, దాంట్లో ముందుకు వెళ్దాం. వైట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ బాగా. ఈ రాతినార నుంచి వచ్చే వాటర్ ఏమో ఫ్రెండ్స్, నీళ్ళు ఉత్పత్తి అయినాయి ఫ్రెండ్స్. అయింది కదా ఇక్కడ నుంచి మనమే ఎవరు అంటే ఈ వారానికి ఎవరు రాలే ఇక్కడ, ధైర్యం చేయరు ఫ్రెండ్స్ ఎవరు, మనమే ధైర్యం చేసి వచ్చేది. బోర్డే కనపడుతుంది ఫ్రెండ్స్ మనకు, అక్కడ బోర్డులు కూడా లేవు. అలాంటిది ఎలా పోతారో ఆ దేవుని తెలియదు ఫ్రెండ్స్. ఇది దాదాపు చాలా దూరం నుంచి ఉంది ఫ్రెండ్స్ ఇది రాతినార అనేది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది లేయర్స్, ఇట్లే లేయర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా తీసుకుంటా పోతారు, ఒక లెవెల్ కానీ తీసుకుంటా పోతారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లే రండి ఫ్రెండ్స్, పోదాం. చూడండి ఫ్రెండ్స్ దాదాపు ఎంత లోతుందో చూడండి ఫ్రెండ్స్, చాలా లోతుంది. లైట్ వేసుకోండి పదా ఫ్రెండ్స్, ప్లీజ్ మూవ్ ఆన్. చూడండి ఫ్రెండ్స్ ఈ లేయరు ఇది ఇంకా ఇట్లానే ఒక స్టెప్ బై స్టెప్ బై ఇట్లే పోతూ ఉండొచ్చు ఫ్రెండ్స్. రాండి ఫ్రెండ్స్, చిన్నగా రండి ఫ్రెండ్స్. అప్పట్లో ఎలా వర్క్ చేసేటోళ్ళు దేవునికి ఎరికేస్తాను. ఇది అప్పట్లో మిషనరీ లేకుండా ఎంత గుంత ఎలా తీశారో ఆ దేవునికి ఎరికే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా రాయి ఫ్రెండ్స్, ఇదంతా ఇదంతా రాయి. పదా ఫ్రెండ్స్ లోపలికి పోదాం. ఇట్లా పోను పోను ఇట్లా ఇట్లా పోతుంది, అండర్లోకి పోతుంది ఫ్రెండ్స్. ఇట్లా ఒక లెవెల్ లేదు, ఇట్లా డౌన్కి ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఇట్లా డౌన్కి ఉంది. ఇది చాలా భయంకరం ఉంది ఫ్రెండ్స్. ఇది పోవాలంటేనే భయం పుడుతుంది, బట్ ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్ మీకోసం కొంచెమన్నా చూపిద్దామని. పోను పోను హైట్ తక్కువతా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఆక్సిజన్ లెవెల్స్ కూడా కొంత తగ్గిపోతున్నట్టున్నాయి ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్. ఇది సపోర్ట్ ఫ్రెండ్స్, ఇంత బరువును ఇది ఒక్కటి సపోర్ట్ చేస్తుందంటే ఇలాంటివి ఒక అదో వరుసగా ఉన్నాయి ఫ్రెండ్స్, పిల్లర్స్ వరుసగా ఉన్నాయి. పద ఫ్రెండ్స్ పదం ముందుకు వెళ్దాం. చాలా లోతుంది ఫ్రెండ్స్ ఇది, పోను పోను వస్తానే ఉంది. ఇంకా మనం ఇంకా జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ కూడా పోలేదు ఫ్రెండ్స్, మనం ఫైవ్ పర్సెంట్ అంతే, ఫైవ్ పర్సెంట్ పోయినాం అంతే ఫ్రెండ్స్.
ఈ రాతినార వల్ల యూజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా యూజెస్ ఉన్నాయి. ఈ క్లాత్కు క్లాత్ అనేది మన బట్టలు ఉన్నాయి కదా, బట్టలు ఉపయోగించే వాళ్ళంట ఆ క్లాత్ వల్ల. ఇదో ఫ్రెండ్స్, కరెంట్ ఫ్రెండ్స్ చూపిద్దాం చూపిద్దాం. ఇదే ఫ్రెండ్స్ వన్ టైప్ ఆఫ్ రాతినారలో ఒక లేయర్ ఫ్రెండ్స్. ఇది దగ్గర ఇది ఒక లేయర్ ఫ్రెండ్స్, లేయర్. ఈ లేయర్ నుంచే ఈ లేయర్ నుంచే వాళ్ళు ఒక మెటల్ తీసేవాళ్ళు ఫ్రెండ్స్, సున్నం, అది రాతినార ఉంటుంది. ఇది వేస్ట్ ప్రా వేస్ట్ ఫ్రెండ్స్, ఇదంతా ఇదంతా వేస్ట్. ఇదో మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, బయట నుసి తెల్ల నుసింది అన్నా కదా, అదే ఫ్రెండ్స్ ఇది లోపల ఇలాంటిది. ఇది చాలా ఈ లేయర్ ఇట్ట బండ ఉంటుంది ఫ్రెండ్స్, ఆ బండ మధ్యలోనే రాతినార అనేది ఉంటుందంట అని మా పెద్దవాళ్ళు అప్పుడు చెప్పేవాళ్ళు. మేము మేము పుట్టినప్పటి నుంచి ఉండేది కానీ మేము అంత పట్టించుకోలేదు ఫ్రెండ్స్ దీని గురించి. ఇప్పుడు కూడా ఉంది అంటారు ఫ్రెండ్స్, రాతినార అనేది ఇంకా ఉంది, అయిపోలేదు, ఇంకా ఉంది ఫ్రెండ్స్, చాలా ఉంది లోపల. బట్ ఇది జస్ట్ ఓవర్ తీసినారు పదా ఫ్రెండ్స్, ఇంకా లోపల చాలా ఉంది. లోపల మేబీ ఎన్ని కిలోమీటర్ ఉందో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇది చాలా లోతు, దీనికి ఎండింగే లేదంట ఫ్రెండ్స్, ఎండింగ్ అనేది లేదంట. చూద్దాం ఫ్రెండ్స్, రండి పోదాం, ముందుకు వెళ్దాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఒక లేయర్ ఫ్రెండ్స్. ఇంకొకటి ఇప్పుడు ఒకటే లైన్ కాకోకుండా మళ్ళీ ఇట్లా ఈ సైడ్కు రైట్ సైడ్కు లెఫ్ట్ సైడ్కు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా రాండి ఫ్రెండ్స్ ముందుకు వెళ్దాం, చూద్దాం. ఇదో చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతుందో, ఇది చాలా లోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది ఇది చాలా లోతుంది, ఇంకా అక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది ఇలాంటి గుంతలే ఒక పది ఉన్నాయి, చాలా లోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది పదా ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్దాం. ఇది చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్, ఇది ఏమైనా కింద పడే అవకాశాలు లేవు కదా, మనం చాలా రిస్క్ చేస్తున్నాం. బట్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక గోడ ఉండేది ఫ్రెండ్స్, ఇదో పిల్లర్ ఉండేది, పిల్లర్ విరిగిపోయింది ఫ్రెండ్స్, పిల్లర్ విరిగిపోయింది, అదో కిందంతా పడిపోయింది చూడండి ఫ్రెండ్స్. పదా ఫ్రెండ్స్ ముందుకు వెళ్దాం. మా కెమెరామెన్ బాధ భయపడుతున్నాడు ఫ్రెండ్స్, చాలా భయపడుతున్నాడు, బట్ రిస్క్ చేస్తానా, ఇద్దరి ప్రాణాలు ముందుకెళ్తున్నాం అట్లే. ఏమన్నా ప్రాబ్లం అయినా నడుము ఇరుగుతాయి ఫ్రెండ్స్. ఇది చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్, ఇది తగలకోకుండా పోవాలి ఫ్రెండ్స్, తగిలితే మాత్రం కింద పడిపోతాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతుందో, పోను పోను ఇంకా వస్తానే ఉంది కానీ దీనికి ఎండింగ్ లేదు ఫ్రెండ్స్. చూద్దాం ఫ్రెండ్స్, రండి ఫ్రెండ్స్ ముందుకెళ్దాం. ఇక్కడ మళ్ళీ ఒక లేయర్ వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక హైట్కి వచ్చింది. భయం వస్తుంది ఫ్రెండ్స్ లోపల వెళ్ళాలంటేనే.
చాలా రిస్క్ ఇస్తున్నాం, బట్ మీకోసమే ఇదంతా. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వచ్చింటాం ఫ్రెండ్స్ మనం. ఇదో ఫ్రెండ్స్ చెప్పాను కదా అప్పట్లో మిషనరీ నుంచి వీళ్ళు లాగేటోళ్ళని. దగ్గర ఫ్రెండ్స్ ఇదో ఇది ట్రైన్ లాగా ఒక ట్రాక్ ఫ్రెండ్స్. ఇది ఈ ట్రాక్ నుంచి వీళ్ళు లోపల పని చేసేటప్పుడు ఉంటుంది కదా, మెటల్ బయట తీసుకురావడానికి అప్పట్లో మనుషులు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏం చేసినారంటే కాలం గడిచే కొద్దీ అప్డేట్స్ అయినారు కదా, అలానే మిషనరీస్ మెటల్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇట్లా వీళ్ళు ఈ నుంచి ఇట్లా ఏ పక్క పక్క ట్రాక్ తిని ఉంటుంది, దీని మీద వాళ్ళు ఒక మిషనరీ పెట్టుకొని పైకి లాగేటోళ్ళు, ఆ బరువునంతా ఇట్లా పైకి లాగేటోళ్ళు ఫ్రెండ్స్. అట్లానే కదా, పదా ముందుకెళ్దాం. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక లేయర్ అని కాదు, మళ్ళీ ఇక్కడ ఇంకో రూట్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్, వాటర్ మేబీ అండర్ గ్రౌండ్లో వాటర్ ఉండడానికి కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇదో మీకు కూడా చూపిస్తాను, ముందుకు రాదు ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్ ఇది కూడా ఒక లేయర్, ఒక గుంత తిన ఈ సైడ్కు ఫ్రెండ్స్ వాటర్ ఫ్రెండ్స్, ఇవన్నీ వాటర్ చూడండి ఫ్రెండ్స్, వాటర్ వైట్గా ఉన్నాయి ఫ్రెండ్స్ బాగా. ఈ రాతినారం నుంచి వచ్చే వాటర్ ఏమో ఫ్రెండ్స్, ఇది అండర్ గ్రౌండ్లో మళ్ళీ నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళు ఉత్పత్తి అయినాయి ఫ్రెండ్స్ అయిందికయ్యే. ఇక్కడ నుంచి మనమేం వే ఎవరు వేయలేదు, ఇక్కడ ముందే ఈ రావడానికి ఎవరు రాలే, ఇక్కడ ధైర్యం చేయరు ఫ్రెండ్స్ ఎవరు, మనమే ధైర్యం చేసి వచ్చేసాం. పద ఫ్రెండ్స్ ముందుకెళ్దాం, ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ రహస్యాలు చాలా ఉన్నాయి. పద ఫ్రెండ్స్ ముందుకు వెళ్దాం. ఇది ఎగ్జిట్ ఫ్రెండ్స్, మనం ఇట్లా పోవాలా. ఎగ్జిట్ అంటే ఇది ఎగ్జిట్ బోర్డే కనపడుతుంది ఫ్రెండ్స్ మనకు, అప్పుడు బోర్డులు కూడా లేవు.